శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు నైట్ డిన్నర్కి నేనేం ప్రిపేర్ చేశానో చూడండి. అది చూసే ముందు ఒక విషయం అయితే చెప్పాలండి మీ అందరికీ. అదేదో సామెత చెప్పినట్టు కొండనాలుకకి మందేస్తే ఉన్న నాలుక ఊడిందట. అలా నేనేదో యూట్యూబ్ సెర్చ్ చేస్తూ ఉంటే దోశ పాన్ క్లీనింగ్ అని చూపించింది. అదేదో చూసి నేను ప్రయత్నం చేస్తే నా పాన్ మొత్తం పాడైపోయిందండి. మీదనున్న ఎనామెల్ అదేంటి మొత్తం కోటింగ్ అంతా పోయి దోశలు పోస్తే నల్లగా వచ్చేసాయి. ఈరోజు మా వారి చేత అయితే నాలుగు తిట్లు కూడా పడ్డాయి నాకైతేను. ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు ఎప్పుడు చేయకని అన్నారు. అయితే ఈరోజు మా డిన్నర్లోకి అయితే ఒక సింపుల్ చట్నీ చేశానండి. టైం టేకింగ్ లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇదైతే కప్పు కొబ్బరికి కప్పు పుట్నాల పప్పు అండి, అదే వేపిన పప్పు అంటాం కదా, అది కప్పు ఇది కప్పు ఈక్వల్గా తీసుకోవాలి. కొబ్బరి అదిని తీసుకొని నాలుగైదు పచ్చిమిరపకాయలు వేయించుకొని రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకొని మిక్సీ అయితే చేసుకోవడమేనండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇదైతే ఇడ్లీ రుబ్బండి. ఇడ్లీ రుబ్బులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర అయితే వేసి నేను ఇలా చిన్న చిన్న ఊతప్పాల్లా పోసుకుంటానండి పాన్ మీద. పెద్దవైతే మా పిల్లలు అంత ఇష్టంగా తినరు, ఇలా చిన్నవి పోస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చూడండి కలర్ అయితే ఎలా వచ్చిందో, మొత్తం ప్యాన్ అంతా పాడైపోయిందండి. పాడైపోయి నాకు ఈరోజు ఊతప్పాలు కూడా చాలా నల్లగా వచ్చాయి. మరి ఏం చేస్తాం, మనదే తప్పు కాబట్టి తిట్టినా సరే ఊరుకోవాల్సి వచ్చింది. సరేలేండి, ఈ టాపిక్ ఇంకా ఇక్కడతో వదిలేద్దాం. ఈ రోజు మా డిన్నర్ అయితే ఇది చిన్న ఊతప్పాలు అండ్ చట్నీ. ఈ చట్నీ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మనకి టైం లేనప్పుడు సింపుల్ గా ఈజీగా చేసుకోవాలనుకుంటే నేనైతే ఇలాంటి చట్నీయే ప్రిఫర్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.